కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో రెండు గ్రూపులుగా మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను మంగళవారం నిర్వహించారు. ఏలేశ్వరం పాత బస్టాండ్ వద్ద సామంతుల సూర్యకుమార్, సుంకర రాంబాబు వాళ్ళ పార్టీ శ్రేణులతో కలిసి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అలాగే ఎస్బీహెచ్ బ్యాంకు పక్కన ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద షిడగం వెంకటేశ్వరరావు, బదిరెడ్డి గోవిందు పార్టీ శ్రేణులతో కలిసి రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలో ఇలా రెండు గ్రూపులుగా రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను చేయడం ఏంటని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు.
రాజకీయాల్లో అత్యంత అభిమానమైన మనిషి ఎవరైతే ఉన్నారంటే కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి. నేను రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటికీ కూడా సామాన్య మానవుడికి ఏ విధంగా ఆ కళ్ళల్లో ఆనందం చూడాలి అనేటువంటి భావంతో ఉండేటువంటి ఏకాగ్రత కలిగినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో కడప జిల్లా పులివెందుల్లో రాజారెడ్డి నిర్మలమ్మ కడుపున ఆయన జన్మించారు. ఆయన ఆయన ఆరో సంతానం. వాళ్ళకి వాళ్ళకి ఆరో సంతానంగా పుట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిగా ఆయన విద్యాభ్యాసం కానీ ఆయన యొక్క నడవడిక కానీ చాలా పద్ధతిగా ఉండే పరిస్థితిలో ఆయన నాన్నగారైనటువంటి రాజారెడ్డి గారికి ఆయన అంటే ప్రేమ, మక్కువ, మోజుకు ఎక్కువ కలిగింది. ఎప్పటికైనా సరే ఈయన రాజకీయాల్లో అగ్రగామిగా చేయాలి అనేటువంటి తలంపు రాజారెడ్డి గారికి కలిగింది. సంతానం ఎంతమంది ఉన్నప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి మీద అంత ప్రేమ కలిగి రాజశేఖర రెడ్డి గారికి ఏం చదువుకోవాలనుకుంటే అది చదివించాలని ఉద్దేశం మీద, బాబు నువ్వు ఏం చదువుతావు అని చెప్పంటే, నేను డాక్టర్ చదువుతాను నాన్నగారు, నన్ను డాక్టర్ చదివించండి అని చెప్పంటే, ఆయన ఆయన పక్కన కడప జిల్లాలో పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారిలో చదివించారు. ఆయన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బళ్ళారిలో చదివించారు. బళ్ళారిలో ఎంబీబీఎస్ పాస్ అయి వచ్చిన
ప్రతిపక్షంలో ఉన్న సమయంలో సుమారుగా పద్నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో అత్యధిక దూరం పాదయాత్ర చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా తన పాదయాత్ర సమయంలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, పేద రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదవి స్వీకరించిన వెంటనే మొట్టమొదటిసారిగా రైతు రుణమాఫీ మీద, రైతు ఉచిత కరెంటు మీద సంతకం పెట్టినటువంటి ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఏ దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఉచిత విద్యుత్ని రైతుకి సుమారుగా తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ని ప్రసాదించినటువంటి ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి, ఆ రోజు అధికార పార్టీలో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విద్యుత్ గురించి, విద్యుత్ తీగలు కేవలం బట్టలు ఆరవేసుకోవడానికి తప్ప దేనికి పనికిరావని చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి గుణపాఠం చెప్పాలనేటువంటి ఉద్దేశంతో రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే, రైతు సాధికారత సాధిస్తే దేశ ప్రజలను ఎలా ఉంటుందనేటువంటిది చూపించడం కోసం శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా రైతు ఉచిత విద్యుత్ మీద శ్రీకారం చుట్టాడు. అంతేకాకుండా ఈవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే ఈవేళ ఉన్నటువంటి ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులను కానీ లేకపోతే ఉద్యోగస్తులను కానీ మనం తీసుకున్నట్లయితే ఆయన హయాంలో ఉచిత విద్య చేసి ఎంతో మంది ఫీజు రియంబర్స్మెంట్ మీద చదివి ఎంతో మంది ఆ రోజు సుమారుగా డిగ్రీ పీజీ చదవాలంటే సుమారు అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి సమయంలో పేద విద్యార్థికి విద్యని దగ్గర చేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అని చెప్పేసి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఐదు వేల రూపాయలతోటి అరవై వేల రూపాయల విద్యని అభ్యసించేటువంటి అవకాశం కల్పించినటువంటి మహానుభావుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే వన్ not eight కి శ్రీకారం చుట్టి ఈవేళ ఎక్కడైనా ఆరోగ్యశ్రీ ఉంది అంటే దేశ చరిత్రలో ఆరోగ్యశ్రీకి ఇంత మంచి అవకాశం వచ్చిందంటే, లేదా ఆరోగ్యశ్రీలో ఎంతమంది పేద ప్రజలు.